తాండ్రిని కాపాడబోతూ ప్రమాదంలో గాయపడిన దేవాని ఇంటికి తీసుకొచ్చి మిథున భార్యగా సేవలు చేస్తూ దగ్గరైపోతుంది. భార్యాభర్తలుగా ఇద్దరు ఒకరికొకరు దగ్గరైపోతారు. అయితే సత్యమూర్తి దేవా విషయంలో ఎప్పుడు నువ్వు నా కొడుకువే కాదు, నువ్వు ఒక రౌడీవి అంటూ ఉంటాడు కదా. కానీ ఎక్కడో ఒక మూల తన కన్న కొడుకు మీద ప్రేమని దాచుకోలేక గుడికి వెళ్ళి శారదమ్మ చెప్పినట్టుగానే తన నక్షత్రం ప్రకారం పూజ చేస్తూ ఉంటాడు. అయితే రౌడీలు గుడిలోనే సత్యమూర్తిని చంపడానికి ప్లాన్ చేసిన విషయం రౌడీలలో ఒక అతను వచ్చి శారదమ్మకి చెప్తాడు. ఆ రౌడీ కూడా శారదమ్మ కాపాడిన వ్యక్తి అనమాట. తనకి చెడు చేయబోతే ఆమె అతనికి మేలే చేసి ఉంటుంది. ఆ కృతజ్ఞతతోనే చెప్పడానికి వచ్చి ఉంటాడనమాట. అయితే మిథున అసలు విషయం తెలుసుకొని దేవాకి వెళ్తూ వెళ్తూ ఫోన్ చేస్తుంది. నీ మీద పగతో మీ నాన్నని గుళ్ళో చంపాలనుకుంటున్నారు, ఇమీడియట్గా అక్కడికి వచ్చే దేవా అని ఫోన్ చేస్తుంది. విషయం తెలుసుకున్న దేవ ఒక్క క్షణం కూడా ఆగకుండా పరుగు పరుగున బైక్లో అయితే గుడికి చేరుకుంటాడు. ఈలోపే మిథున ఓవైపు, శారదమ్మ ఓవైపు తనని కాపాడుకోవాలని సత్యమూర్తిని అక్కడికి వెళ్తారనమాట. ఈలోపే ప్రమాదం జరిగిపోతుంది. అయితే ఆల్మోస్ట్ కత్తితో పొడిచే సమయానికి దేవ అక్కడికి వచ్చేస్తాడు. చెయ్యి అడ్డం పెట్టేస్తాడు. చేతికి బలంగా గాయం జరుగుతుంది. చాలా బ్లడ్ పోతుందన్నమాట. అది చూసి మిథున, శారదమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దేవా విషయంలో సత్యమూర్తికి ఇప్పుడు ఎక్కడలేని ప్రేమ వచ్చేస్తుంది. ఎందుకంటే తన తండ్రిని చంపైపోతూ ఉంటే తను పడిన ఆరాటం చూసి నా కొడుకుకి నేనంటే ఎంత ప్రేమ అని అర్థం చేసుకుంటాడనమాట. అయితే ఇంకా స్పృహ కోల్పోయి పడిపోతాడు. అందులోనూ రౌడీలు బాగా కొట్టేస్తారనమాట. ఇంకా గాయపడిన దేవాని ఇంటికి తీసుకుని వస్తారు. మిథున దేవాకి సేవలు చేస్తూ ప్రతిదీ తనే దగ్గరుండి చేసుకుంటుంది. చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు, అటువంటిది అంత పెద్ద దెబ్బ తగిలినప్పుడు ఇంక తట్టుకోగలుగుతుందా? అలా మిథున దేవాకి సేవలు చేస్తూనే దేవాకి దగ్గర అవుతుంది. అలాగే శారదమ్మకు కూడా దగ్గర అవుతుంది. కోడలుగా యాక్సెప్ట్ చేస్తుంది. అమ్మ అని పిలవడానికి పర్మిషన్ కూడా ఇస్తుంది. మొత్తం మీద అయితే ఒక చెడు జరిగినా మంచి తర్వాత జరిగింది.